వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో నెలకొల్పిన నూతన సిటీ స్కాన్ ను మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రారంభించారు. సిటీ స్కాన్ మిషన్ ను పరిశీలించారు. అది పనిచేసే విధానం, రోజుకు ఎంతమందికి స్కాన్ చేయవచ్చు తదితరుల వివరాలను సూపరింటెండెంట్, టెక్నీషియన్లు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి పరిసరాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ తర్వాత ఆ స్థాయి వైద్య సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కరోనా సమయంలో ఎంజీఎం వైద్యులు, సిబ్బంది చేసిన సేవలను మరువలేనివంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో mayor Gundu Sudharani, MLC Baswaraju Saraiah, collector Gopi, MGM superintendent doctor Valasapadu Chandrasekhar, వైద్యులు, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
మేడం ముందుకు రండి మేడం.
ఇది లాక్ చేయాలా?
ఇంకా బాబాయ్ కొంచెం ఇంకా ఇంకా బాగా మేడం కొంచెం సైడ్ కొంచెం.
ఇప్పుడు మన వరంగల్ ఏ హాస్పిటల్ private hospital.
సరేనా?
ఎంజిఎం హాస్పిటల్ లోపల పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఎంజిఎంకు గతంలో 40 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరు కూడా ఎంజిఎంకి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నారు. రాను రాను ఎంజిఎం పరిస్థితి ఘోరంగా తయారైంది. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కే పోతే మా ప్రాణాలు కాపాడుకుంటారనే ఆలోచన వచ్చింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎంజిఎంకు మంచి బిల్డింగ్ కూడా సెంట్రల్ జైలు స్థలంలో మంజూరు చేయటం జరిగింది. దాన్ని టెండర్స్ కూడా పిలవటం జరిగింది. దేశంలో పట్నే అతి పెద్ద హాస్పిటల్ వరంగల్లో రాబోతున్నది. ప్రతి ట్రీట్మెంట్ హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలకు కానీ ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా ప్రతి వైద్యం కూడా రాబోయే రోజుల్లో ఆ సెంట్రల్ జైలు స్థలంలో కట్టే హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ మంచి వైభవంగా తయారైపోతున్నది. పేదవాళ్లకు రూపాయి ఖర్చు లేకుండా వైద్యం చేసేటట్టు ప్రణాళిక తయారు చేయడం జరిగింది. అయితే ఎంజిఎంలో కూడా చాలా సమస్యలు ఉండే. మొన్న హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఆదేశాలతోటి ఈ వరంగల్ జిల్లాలో చుట్టుపక్కల గ్రామాలు కరీంనగర్ కానీ ఖమ్మం కానీ చాలామంది పేషెంట్లు రావటం జరుగుతున్నది. కరోనా పీరియడ్లో కూడా చాలామందికి వైద్యం అందించాం. ఈరోజు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సిటీ స్కాను మిషన్ పాత మిషన్ ఉండే, అది సరైన రీతిలో పనిచేయలేదు.
పేదవాళ్ళందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోయి స్కాన్ మిషన్తో చేసుకోవాలంటే వేలు వేలు, లక్ష లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండే. ఎవరైనా కూడా ఫ్రీ వైద్యం జరగాలి, స్కాన్ మిషను తనకి ఏ రోగం ఉన్నదంతా కూడా బయటకు రావాలంటే మంచిది. 2,14,00,000తోటి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి హరీష్ రావు గారి కృషి వల్ల ఈరోజు ప్రారంభించడం జరిగింది.